ప్రభుత్వ ఉపాధ్యాయుడైన తండ్రి పక్షవాతంతో మరణించగా ఆ కుటుంబానికి వచ్చే ఆర్థిక ప్రయోజనాలు తనకే దక్కాలనే ఉద్దేశంతో సోదరులను హతమార్చిన ఘటన palnaduలో చోటు చేసుకుంది. Palnadu జిల్లా నకిరేకల్ యానాది కాలనీకి చెందిన పౌలిరాజు నకిరేకల్ గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు. ఆయనకు ముగ్గురు పిల్లలు. భార్య కొన్నేళ్ల క్రితం మరణించగా ఈ ఏడాది జనవరిలో పక్షవాతంతో రాజు కూడా కన్నుమూశారు. పెద్ద కుమారుడు గోపికృష్ణ బండ్లమోటు పిఎస్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. రెండో సంతానం కుమార్తె కృష్ణవేణి. ఈమె పెళ్లై భర్తను వదిలి పుట్టింట్లోనే ఉంటుంది. మూడో సంతానం దుర్గారామకృష్ణ. కుమారులిద్దరికీ పెళ్లిలవ్వగా వాళ్ళ భార్యలు వదిలి పుట్టిళ్లకు వెళ్లిపోయారు. ముగ్గురు కూడా వాళ్ళ జీవిత భాగస్వాములను వదిలి తండ్రి దగ్గరే ఉంటున్నారు. అయితే కుటుంబానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బుపై ముగ్గురి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆ ప్రయోజనాలు తనకంటే తనకంటూ తరచూ ముగ్గురు గొడవ పడేవారు. ఈ నేపథ్యంలో సోదరులను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని వాళ్ళు సోదరి కృష్ణవేణిని నిర్ణయించుకున్నారు. ఈ నెల పదిన అన్న గోపికృష్ణకు అతిగా మద్యం తాగించి మెడకు చున్ని బిగించి హత్య చేసినట్లు నిందితురాలు పోలీసులకు తెలిపింది. తమ్ముడిని కిందటి నెల ఇరవై ఆరున కాల్వలో పడేసి హత్య చేశానని ఒప్పుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇలా సోదరులను ఒకరికి తెలియకుండా మరొకరిని కడదీర్చడం Palnadu జిల్లాలో కలకలం రేపుతుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, Palnadu జిల్లాలో ఈ హత్యలకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఏదైతే Palnadu జిల్లాలో దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. పక్షవాతంతో తండ్రి మరణించిన మరణించడంతో ఆ కుటుంబానికి వచ్చే ఆర్థిక ప్రయోజనాల తనకే దక్కాలన్న ఉద్దేశంతో ఆ సోదరి ఇద్దరి అన్నతమ్ములను అయితే హతమార్చిన పరిస్థితి నెలకొంది. అయితే Palnadu జిల్లా నకిరికల్లా యానాది కాలనీకి చెందిన పాలరాజు నకిరికల్లా గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే ఆయనకు ముగ్గురు పిల్లలు ఉండగా అయితే భార్య కొన్నాళ్ల క్రితం మరణించింది. అయితే ఈ ఏడాది జనవరిలో ఆయన పక్షవాతంతో కూడా ఆయన కూడా కన్ను మూయటం జరిగింది. అయితే పెద్ద కుమారుడు గోపికృష్ణ బండ్లమూడు పిఎస్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. అయితే రెండో సంతానం అయిన కుమార్తె కృష్ణవేణి పెళ్ళై భర్తను వదిలి పుట్టింట్లోనే ఉంటుంది. అయితే మూడో సంతానం అయిన దుర్గా రామకృష్ణ కుమారులు ఇద్దరికి వీళ్ళిద్దరికి కూడా పెళ్లిళ్ళు అవగా వాళ్ళ భార్యలు వదిలిపెట్టి పుట్టినిళ్లకు వెళ్లిపోయారు. అయితే ముగ్గురు కూడా వాళ్ళ జీవిత భాగస్వాములను వదిలి పెట్టి తండ్రి దగ్గరే ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిందితురాలికి నకిరికల్లో ప్రియుడు ఉన్నట్లుగా అయితే సమాచారం తెలుస్తుంది. అయితే మొత్తంగా కుటుంబానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బుపై ముగ్గురు మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రయోజనాలు తనకంటే తనకు రావాలంటూ కూడా ఆ ముగ్గురు గొడవ పడేవారు. అయితే గత ఈ నెల పదిన అయితే అన్న గోపీకృష్ణ అతిగా మద్యం తాగించి మెడకు చున్నీ బిగించి హత్య చేసినట్లయితే నిందితురాలు ఆ పోలీసుల వద్ద ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపు తమ్ముడిని కిందటి నెల ఇరవై ఆరున కాలువలో పడేసి హత్య చేశానని ఆమె ఒప్పుకున్నట్లు మొత్తంగా తెలుస్తుంది. అయితే ఇలా సోదరులకు ఒకరికి తెలియకుండా మరొకరిని కడతెర్చడం palnadu జిల్లాలో కలకలం అయితే రేపుతుంది. మొత్తంగా మనుషుల మనుషులం అనే విధానం కూడా ఆమె మర్చిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అన్న తమ్ముళ్ళని ఇద్దరిని కూడా కడతీర్చడం, ఆ ఆస్తికి ఆ ఏదైతే ఆ తండ్రి చనిపోయినకి సంబంధించిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఎంత దుర్మార్గానికి దుర్మార్గానికి పాల్పడటంతో ఆ ఆ యొక్క ప్రాంతంలో ప్రజలంతా కూడా ఈమెని ఆ ఈమెనైతే మాత్రం చాలా సహించడానికి, ఈమెని కఠినంగా శిక్షించాలని కూడా స్థానికులు ఏదైతే కోరుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. మొత్తంగా పోలీసులు కూడా దీనికి సంబంధించిన మొత్తం సమాచారం కూడా సేకరిస్తున్నారు. Varalakshmi.
Right Nageswararao, thank you.